ఇదే మా చెట్టు కాసిన రెండో లక్ష్మణ ఫలం. ఇప్పుడు కోసాము.
హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ రూపే. Welcome back to my channel Sailu gardening. ఈ వీడియోని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఈ మొక్కలు నాటే ప్రాసెస్లో ఒక డేంజరస్ పాము పిల్ల కనపడిందండి. దాన్ని ఇప్పుడు చూపిస్తాను. ఇవే అండి ఈరోజు నాటిన మొక్కలు. ఈ మొక్కల్ని ఎంజాయ్ చేస్తా ఎలా నాటాం చూపిస్తాను.
హాయ్ అండి, this is Sudheer Koneru. Welcome to our channel Sailu gardening. అన్న ఏలూరు వెళ్ళి వచ్చినప్పుడు కడియంతో పాటు మా ఏలూరులో అండి బయట సూర్య గార్డెనింగ్ అని ఉంటుంది, వాళ్ళ దగ్గర కొనుక్కొచ్చాం. ఈ దొండ చెట్లు ఒక్కొక్క చెట్టు వచ్చి 15 రూపాయలు. మేము అనుకుంటాం ఇది మా నాటుకాయ కాదు, హైబ్రిడ్ కాయ అనుకుంటా, ఎందుకంటే చిన్న సైజులోనే పువ్వు వచ్చేసింది చూసారా. ఎన్ని 5 ఉండాలి, తొమ్మిది రెండే ఉన్నాయా?
ఒక్కొక్క దాంట్లో రెండు రెండు పెట్టారు.
ఇవ్వండి, 3 సంవత్సరాలు నేను బత్తాకాయ చెట్టు పెట్టి ఆల్రెడీ ఒకసారి కాసినాయి, కానీ మా అబ్బాయి నిమ్మకాయలు కోసాడు చిన్నగా అయినప్పుడు. ఎందుకంటే ఇప్పుడు కొంచెం పెద్దగానే ఉన్నాయి, ఇంకొక నెల రోజులు అవుతాయి, పెద్దగా అవుతాయి. ఇయర్స్ అయిందండి నిమ్మ చెట్టు పెట్టి. ఇది వచ్చి మా ఇంట్లో పడ్డ మొలిచిన చెట్టు అది చెన్నైలో. అప్పుడు 3 ఇయర్స్ కాయ వచ్చింది. ఒకే చెట్టు గుర్తుగా 5 కాయలు వచ్చింది, పక్కన ఇంకో 2 కాయలు వచ్చింది సపరేట్గా. అండి ఇది వచ్చి తీగ నిమ్మండి. మేము పెట్టి ఒక 1.5 ఇయర్ అయింది. ఆల్రెడీ ఒక 5 కాయలు వచ్చినాయి. పనాలు వచ్చారు, దొంగ మొహం వాళ్ళు వచ్చి అలా కోసుకెళ్ళిపోయారు మాకు చెప్పకుండా. మేము కోసుకుందాం అనుకునే రోజునే కోసుకెళ్ళిపోయారు. ఈ నెక్స్ట్ ఇప్పుడు మనం కోసుకునేది వచ్చి సెకండ్ టైం కాయండి. ఆల్రెడీ ఒక కాయ రాలిపోయినట్టుకుందమ్మా కింద. ఇది వచ్చి మనం ముళ్ళు వంకాయ అంటామండి. ఇక్కడ ఎవళ్ళ నేతి వంకాయ కూడా అంటారు తమిళళ్ళు. ఇది వచ్చి మంచి టేస్టీగా ఉంటుంది కూర. అలాగే ఇది వచ్చి మేము ఎందుకంటే ఇలా గ్రీన్ ఎల్లోయిష్గా ఉండించుకుంది పచ్చడి పట్టుకుంటానికి. పచ్చడి పట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, కారం అన్ని మంచిగా వేసుకుంటే. పచ్చడి మన మాగా పచ్చడిలాగా అండి ఇది. మనం వచ్చి 2 మంత్స్ బ్యాక్ కడియంలంక వెళ్ళి మొక్కలు కొనుక్కొచ్చున్నాము. అడవి మ్యాంగో, అలాగే ప్యాషన్ ఫ్రూట్ ఉంది, ఇలాచీ ఉంది, తర్వాత పాకిస్తాన్ లెమన్ ఉంది, మామిడికాయలు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మామిడికాయలు ఉన్నాయి. ఈ పాకిస్తాన్ లెమన్ చూసారు మీకు ఎన్ని కాయలు ఉన్నాయి ఇప్పుడు. అలాగే టేబుల్ లెమన్ కూడా ఉందండి.
ఇప్పుడు నేను నుంచున్న చెట్టు వచ్చి మనం లక్ష్మణ్ సీత అంటాం, ఇక్కడ తమిళనాడులో ముళ్ళు సీత అంటారు. కాయ వచ్చి ఇంత బాగా ఉంటుంది. ఇవాళ కోసాము, ముళ్ళు ముళ్ళుగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. మీ వెనకమాల కనపడేది మా వైఫ్ నుంచి తీసేది వచ్చి సపోటా చెట్టు. ఇవన్నీ వచ్చి 4 ఇయర్స్ బ్యాక్ పెట్టాము. వచ్చి మాకు బాగా ఎండాకాలం అండి ఇది తమిళనాడులో, కానీ క్లైమేట్ బాగా చేంజ్ అయిపోయి ఒక రైనీ సీజన్ లాగా అయిపోయింది. ఇది వచ్చి 4 ఇయర్స్ బ్యాక్ వచ్చి నాటిన బత్తాకాయ చెట్టు. ఇవన్నీ ఎస్టాబ్లిష్ అయిపోయినాయి. ఇప్పుడు కొత్తగా ఇవాళ మనం ఏంటంటే లెమన్ చెట్లు అన్ని డిఫరెంట్ టైప్ ఆఫ్ లెమన్ ఉంది. మనం 4 వెరైటీస్ ఆఫ్ లెమన్ తెచ్చాము, అవి ఈ లైన్లో పాతి పెడదాము. అలాగే ఇంకా స్పేస్ ఉంటే ప్యాషన్ ఫ్రూట్, డ్రాగన్ ఫ్రూట్ ఇవన్నీ ఉన్నాయి చాలా వెరైటీస్. అలాగే ఇంకోటి ఏంటంటే మిరాకిల్ ఫ్రూట్ అని కూడా ఉందండి. మిరాకిల్ ఫ్రూట్ అనేది అంటే ఆ కాయ తిన్న తర్వాత నెక్స్ట్ 4 అవర్స్ మనం ఏం తిన్నా కూడా తీయగా అనిపిస్తుందంట. చూసావా కొబ్బరి, ఇది ప్యాషన్ ఫ్రూట్ చెట్టు అండి. ఇది తీగ, అందుకని మనం 2 కొబ్బరి చెట్టు మధ్యలో పెట్టుకుంటే అక్కడ పందిరేసుకుందాం. అది క్లైమేట్ కూడా కొంచెం కూల్గా ఉంటుంది కాబట్టి కాయలు కాస్తాయి. ఇట్లన్నిటికి ఈ చెట్లన్నింటికి కొంచెం క్లైమేట్ తక్కువ ఉండాలి, అట్లీస్ట్ 5 డిగ్రీస్ తక్కువగా ఉండాలి. మనకి ఇక్కడ 40 డిగ్రీస్ ఉన్నాయి, 35 డిగ్రీస్లో ఉంటే మన కాయలు బాగా కాస్తాయి. అండి పాకిస్తాన్ లెమన్ చూసారా ఎన్ని కాయలు కాసిందో, మన ఎనిమి కంట్రీ.
ఇట్లా ఒకసారి
ఇది స్టార్ ఫ్రూట్ అండి, బాగానే ఉంటాయి తింటాకి, కానీ ఎక్కువ కాసేస్తాయి. మనం బయట షాపుల దగ్గర మటుకు ఎగబడి కొనుక్కుంటాము, ఇంట్లో తినాలంటే మటుకు చిరాకు పుట్టుద్దండి. ఇది గోల్డెన్ గార్డెనియా చెట్టు అండి, థాయిలాండ్ నుంచి ఇంపోర్ట్ చేసుకున్నాం. ఇది నున్న ఫ్రూట్ అంటండి. ఇది ఆ మెడిసిన్ వాల్యూస్ చాలా ఉంటాయంట. నాన్నగారు ఆల్రెడీ మీ దగ్గర నున్న ఫ్రూట్ ఉందని మేము మొన్న కడి వెళ్ళినప్పుడే చూసాం ఈ చట్నీ. చూడాలి ఎన్ని కాయలు కాస్తాయి, కాస్త అనుకోండి ఖచ్చితంగా. ఈ వీక్కి 6 గుంటలు తోకున్నామండి, అందుకని ఎక్కువ అయితే మనం పని చేయలేము. అందుకని పనస ఇది వచ్చి తేనె పనస, మాకు ఆల్రెడీ ఉన్నాయి 2 చెట్లు, బాగా కాస్తాయి. ఇది వచ్చి పింక్ అంట బాగా. ఇది వచ్చి నూనెయో నున్నా అండి. ఇది వచ్చి మెడికల్ వాల్యూస్ ఎక్కువ ఉన్నాయంట. కొన్ని తీసుకొచ్చాము, చూద్దాం, ట్రై చేద్దాం. మనం లక్ష్మణఫలం చెట్టుని ఎలా తీసుకొచ్చామో, మేము వచ్చి నేను ఈ లక్ష్మణఫలం చెట్టుని ఏమన్నానంటే సంపింగ్ అంటారు కదా, సంపింగ మనకి మంచి వాసన వస్తాయి, అది ఒక చెట్టు ఇవ్వమంటే ఆడు ఈ చెట్టు ఇచ్చాడు, కానీ బాగా కాసింది, చాలా తృప్తిగా ఉంది. ఈ 2 చెట్లు ఉన్నాయి మనకు ఆల్రెడీ.
వచ్చిందా బయటికి?
అక్కర్లేదు.
ఉందా?
ఏది?
అదిగో.
చేతు తగిలింది.
చేతికి తగిలిందా?
ఆ.
ఎందుకు తగిలిందిరా?
లోపల ఊరికి లాగాను.
మా, ఇది చూసావమ్మా, ఇది డేంజర్ పామా.
నువ్వు వెళ్ళకుండా.
ఇదిగో చేయికి తగిలింది, టప్పని తీస్తాను కప్పు అనుకోని ఓపెన్ చేసి కప్పు.
ఇది చూసావా?
పైతాన్ లాగుంది.
నేను అదే అది చెప్పాంగా అప్పుడు.
కింద పడింది. నన్ను వేసుకొట్టే కప్ప కూడా చచ్చింది దాంతో.
కప్పుకోరుందా? చేయి తగిలింది ఇది.
సరిగ్గా పెట్టండి.
కట్లపామయ్యా.
కట్ల పామ రక్త పించేరు.
కాదు, రక్తపింజరు కాదు, తలకాయ మీద
అప్పుడు రంగనాథన్ చెప్పారు కదా నాన్న.
కాదు కాదు, అది కాదు.
లేదయ్యా, పళ్ళ నేలకి తగలకూడదు. లాగండి.
అక్కడే బాగుంది ఇందాక దాంట్లోనే.
లాగండి మెల్లిగా, మెల్లిగా. తీసుకోండి మెల్లిగా.
రే వెళ్ళి కర్రలు తీసుకురండి రా ఒక 6 కర్రలు.
గట్టి కర్రలు తేవాలి.
అబ్బాయి పేరు చెప్పుకొని పెట్టండి.
ఆ మాటిని ఉన్నాయండి, చెప్పింది వినండి.
ఏమంటే పాడైపోతాయండి అలాంటి అయితే స్ట్రాంగ్ గా ఉంటాయి మీకు కాయ కర్ర.
నీ ఇష్టం, అది పొట్టిది బుల్లిది.
ముళ్ళదైనా మనకు చెట్టు
ఇదిగోండి చూడండి.
వేస్ట్.
చెట్టు పెరిగితే నాన్న కట్టుకోవాలమ్మా, లేకపోతే ఎండిపోతుంది. నాన్న అంతే చెప్తారు. అయ్యా ఎరువు
ఫోన్ ఆ కెమెరా పెట్టేసుకుంటే 5000 అయింది.
ఎందుకండి అంత
అవసరం లేదు. మెల్లిగా మెల్లిగా స్లోగా.
ఉండు ఉండు
నేనే లాగట్లా, అదే అవుతుంది.
మీరు వదలండి.
పెట్టుకో.
కర్ర పెట్టండి.
అయ్యా ఎన్ని ఉన్నాయి ఉండండి. వంక ఉందయ్యా, స్ట్రైట్ పెట్టండి.
వద్దమ్మా, నువ్వు ఏం కలపద్దు, వెళ్ళిపోయామంటే పాడైపోద్ది.
పెరిగిపోద్ది పుట్ట.
అమ్మ కర్ర తీసురా.
మా కర్ర తీసుకొస్తున్నావా?
పార తీసురండి అది.
పారా.
అమ్మయ్యా నేను పట్టుకుని మీద తెస్తా.
నేను
చూసుకో, నాకు చాలా ఇబ్బంది. చిన్న స్లోగా.
ఆగరా.
పండి మళ్ళా నీట్గా వస్తుంది.
అది మీరు కాల్ చేయండి.
ఇది కరెక్ట్.
జాగ్రత్త అయ్యా. మట్టి మొక్కలు అయిపోయాయి, మొక్కలు అయిపోయి.
ఏ చెట్టు మీద వెళ్ళ నీకు.
అయ్యా వీడియో కోసం ఇప్పుడు ఇలా.
అయ్యో.
ఎరువు ఎరువు లోపలికి వేయండి.
కర్ర కర్ర పెడదామా వద్దా?
పెట్టండి పెట్టండి.
దీనికి ఎందుకు కర్ర? జరిగిన.
అవి కొంచెం ఎరుగుదామా?
ఏం అక్కర్లేదండి.
చేయి.
అది.
తాతగారి దగ్గర ఉంది.
ఎలా? అదే వస్తుంది, ఈజీగానే ఉంది, వచ్చారు.
నరసింహ ఉంది. అమ్మ పారక్కడ చూడు ఈ.
ఇంట్లో అందరం ఎంజాయ్ చేస్తూ మొక్కలు నాటేసామండి.
మొక్కలు లాగబాకు.
మిగతా మొక్కలు నెక్స్ట్ వీక్ లో నాటుదాం.
ఆ మొక్కలు లాక్కయ్యా.
మీకు కనుక మా వీడియో నచ్చితే like, share and subscribe to our channel Shailu gardening.
ఇటు రా.
మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye, thanks for watching our video.
మీరు ఫస్ట్ రేపు ఏంటి ఏంటి చిక్కుడుకాయ చెట్లు ఆ కవర్లో పెట్టండి.